శివలింగంపై బిల్వపత్రాలు సమర్పించేటప్పుడు ఈ నియమాలు తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్వపత్రం శివునికి చాలా ప్రీతికరమైనది. ఈ పత్రాలు సమర్పించకుండా శివుని పూజ అసంపూర్తిగా ఉంటుందని భావిస్తారు. శివారాధన సమయంలో ప్రతిరోజు శివలింగంపై బిల్వపత్రాన్ని సమర్పించడం ద్వారా వ్యక్తి అన్ని దుఃఖాల నుండి విముక్తి పొంది జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సంతోషం కలిగి ఉంటాడని చెబుతారు. అయితే శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించే ముందు కొన్ని నియమాలు తెలుసుకోవాలి. ఈ తప్పులు పొరపాటున కూడా చేయకూడదు. శివలింగంపై బిల్వపత్రాలు సమర్పించేందుకు నియమాలను ఇప్పుడు తెలుసుకుందాము. మూడు ఆకులతో కూడిన బిల్వపత్రాన్ని ఎల్లప్పుడూ శివలింగంపై సమర్పించాలి. బిల్వపత్రాన్ని అందిస్తున్నప్పుడు దాని ఆకులను కత్తిరించకూడదు లేదా నలిగిపోకూడదు అని గుర్తుంచుకోండి. శివలింగంపై ఒకటి, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క బిల్వ ఆకులను సమర్పించడం శుభ ఫలితాలను ఇస్తుంది. బిల్వపత్రాలు సరైన సమయంలో అందుబాటులో లేని పక్షంలో గతంలో శివలింగంపై సమర్పించిన వాటిని శుభ్రంగా కడిగి మళ్ళీ శివలింగంపై సమర్పించవచ్చు. అష్టమి, నవమి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, సోమవారాల్లో బిల్వపత్రాన్ని తీయకూడదు. ఈ తేదీ ప్రారంభంలో, ముగింపు సమయంలో బిల్వదళాలు విచ్ఛిన్నం చేయడం మానుకోండి. శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించే ముందు దానిని నీటితో పూర్తిగా శుభ్రం చేయండి. శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి, ప్రదోషం వ్రతం సోమవారం రోజున శివలింగంపై బిల్వపత్రాన్ని సమర్పించడం చాలా శ్రేయస్కరం. ముందుగా శివలింగానికి నీరు సమర్పించండి. దీని తర్వాత బిల్వపత్రం మృదువైన భాగాన్ని శివలింగంపై సమర్పిస్తారు. దీనితో పాటు శివలింగంపై బిల్వపత్రాన్ని సమర్పించేటప్పుడు శివునికి చెందిన ఓం నమ శివాయ అనే బీజ మంత్రాన్ని జపించండి. బిల్వపత్రం సమర్పించడం వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాము. బిల్వపత్రాలు సమర్పించడం వల్ల శివుని అనుగ్రహం పొందుతారు. పాపాలు నశిస్తాయి, కోరికలు తీరుతాయి. శ్రావణ మాసంలో మహాదేవుడికి బిల్వ దళాలు సమర్పించడం వల్ల విశేష ఫలితాలు దక్కుతాయి. స్కంద పురాణం ప్రకారం బిల్వపత్రం పార్వతీదేవి చెమట చుక్క నుంచి ఉద్భవించిందని చెబుతారు. ఈ చెట్టు వేరులో గిరిజాదేవి, నారలో మహేశ్వరి, పార్వతీదేవి ఆకుల్లో ఉందని నమ్ముతారు. కాత్యాయని గౌరీదేవి రూపం బిల్వ పండులో ఉందని అంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శించలేని వాళ్ళు బిల్వ వృక్షం మూలంలో నీరు పోసి పూజ చేస్తే పుణ్యఫలం దక్కుతుందని చెబుతారు.